అవెంజర్స్ లో.
టోనీ ఆగు. ప్రజలకి సాయం చేయాలని నేను అవెంజర్స్ లో చేరాను. విలన్స్ ని సైతం.
మా ఇద్దరు నీకు నచ్చదు తెలుసు, కానీ మన టీంతో వేరే రకంగా పనిచేయొచ్చు. నిజం చెప్తున్నా, నువ్వు ఒక మేధావి, నువ్వు మాకు కావాలి.
ఇక అవెంజర్స్ తో నాకు పని లేదు. నేను అలా ఉండలేకపోతున్నాను.
నో, నువ్వు యాంట్ మ్యాన్వి. ఇలా వెళ్ళిపోతాను అంటే అందరూ నష్టపోతారు. దీనివల్ల నేను ఎంత బాధపడతానో తెలియడం లేదా? నీకు ఇదంతా జోక్గా ఉందా హ్యాంక్?
వావ్, ఇక్కడ ఏదైనా గ్యామా బాంబు పేలిందా ఏంటి? లేదా పిమ్ దగ్గర ఎందుకు పనికిరాని ఇంటర్న్స్ ఉన్నారా?
అతను ఒక మేధావి, కానీ హ్యాంక్ ఉన్నట్టుండి ఒక పూర్తి సోమరి.
ఇక్కడే ఎక్కడో ఉండాలనుకుంటా. ఆ దొరికింది, ఇదిగో.
పనిచేసే టైం.
హలో టోనీ, నువ్వు వచ్చేసావా? జాన్, హో, నేను ఇంకా రెడీ కాలేదు. అయినా ఇది నీకు అనవసరం అనుకుంటా.
నిన్ను కలవడం సంతోషం హ్యాంక్.
ఇక చాలు, ఆపండి మీ వింత పలకరింపులు. నన్ను వచ్చి చూడమని చెప్పిన ఆ చిట్టి యాంత్రిక అద్భుతం ఏంటో.
ఇది చిన్నదే కానీ చాలా పెద్దది. బిగ్ హౌస్ కి అది నేను సృష్టించిన రూపం. నువ్వు చూసి తీరాల్సిందే.
చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, కానీ హైడ్రో బేస్ ఆన్లైన్ ఉంది కాబట్టి ఇది అనవసరం అనిపిస్తోంది. పైగా పోయినసారి బిగ్ హౌస్ అంత గొప్పగా కూడా రాలేదు, నీకు గుర్తుందా?
కానీ ఈసారి నేను వార్డెన్ని. జైలు మీద నాకు పూర్తి అధికారం ఉంటుంది. ఒక్క పొరపాటు కూడా జరగనివ్వను నేను.
హ్యాంక్, నువ్వు నన్ను పిలిచినందుకు సంతోషం, కానీ నీకో మాట చెప్పాలి. ఇది త్వరలో జరగబోయే ఒక దారుణం. నువ్వు కంటి నిండా ఎప్పుడు నిద్రపోయావు? లేక పిజ్జా కాక ఇంకేమైనా తిని ఎన్నాళ్ళు అవుతుంది? అది కవచం కాదు, క్వాంటమ్ యానిలేటర్ అని మాత్రం దయచేసి చెప్పొద్దు.
అంతకు మించింది ఇది. ఈ అతి చిన్న జైలు.
హే హ్యాంక్, నువ్వు ఈ పనిని స్టార్క్ టవర్ లో చేయొచ్చుగా. మన స్నేహితుల మధ్య ఉంటే ఏ గొడవ ఉండదు, పైగా అక్కడ ప్రమాదాలు కూడా తక్కువ.
వద్దు, ఈ ల్యాబ్ బాగానే ఉంది. నేనిక్కడ లేకపోతేనే కదా ప్రమాదం జరగడానికి.
ఊరుకో హ్యాంక్, నీ భయంకరమైన సైన్స్ కథలన్నీ పక్కన పెట్టి మాతో మాట్లాడొచ్చు కదా.
ఉన్నదున్నట్టు చెప్పనా, ఇది చాలా బ్యాడ్ ఐడియా. ఇక మీరు వెళ్ళొచ్చు.
హ్యాంక్,
వెళ్ళిపోమన్నానా?
మన సహాయం లేకుండా పిమ్మి పనిచేయడం గ్రేట్ కదా.
టోనీ, హ్యాంక్ అవెంజర్స్ ని ఎలాంటి పరిస్థితుల్లో వదిలేసి వెళ్లాడో నాకు తెలుసు, కానీ అతనికి మన సాయం కావాలి. హ్యాంక్, నీకేం కాలేదుగా? Oh no, oh no, Hank.
భూమిపై నుండే అత్యంత శక్తివంతమైన హీరోలందరికీ ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడిన ఒక సమయంలో మళ్ళీ అందరూ ఒకటిగా కలిసిన రోజు రానే వచ్చింది. ఆ రోజు వాళ్ళ అవెంజర్స్ గా మారారు. వారే అసామాన్యమైన ఆమస్తో ఉన్న Iron Man, Thor, Prince of Thunder, Hulk. అదిగో మరో అత్యంత శక్తివంతమైన మొట్టమొదటి అవెంజర్ అయిన Captain America.
Avengers, assemble!
Avengers assemble!
మనం ఇక్కడికి వచ్చింది ఒక అవెంజర్ను, ఒక శాస్త్రవేత్తను లేదా మనిషినో గుర్తు చేసుకోవడానికి కాదు. ఈ ప్రపంచాన్ని ప్రమాదం నుంచి కాపాడడానికి తన ప్రాణాన్ని పణంగా పెట్టిన ఒక మహానుభావుడు గురించి తలుచుకోవడానికి వచ్చాం. మా నుంచి దూరం కాకుండా ఉంటే బాగుండేది. నిన్ను మేము ఎప్పటికీ మర్చిపోం డాక్టర్ హెన్రీ పిమ్.
చావుని మనమెవరూ తప్పించలేము కదా.
నాకు తెలుసు, కానీ మనలో ఒకళ్ళకి ఇలా అయిందంటే బాధగా ఉంది. అసలు ఇలా జరుగుతుందని ఎప్పుడూ అనుకోలేదు.
చాలా గొప్ప స్పీచ్ స్టార్క్. వరల్డ్ హలాలో పాటలకి సరిగ్గా సరిపోయింది.
పెప్పర్ రాసింది. నాకెందుకు అలా మాట్లాడడం అస్సలు రాదు. నిజానికి నాకు హ్యాంకీ ఎప్పుడూ పడేది కాదు, కానీ ఇందాక చెప్పింది నిజం.
తను మొదలు పెట్టింది పూర్తి చేసుంటే బాగుండేది. నేను అతనితో చెప్పుండాల్సింది.
తన గురించి నువ్వేమనుకుంటున్నావో హ్యాంక్కి తెలుసు. అతను అలాగే అనుకుంటాడు. కాకపోతే బయటపడలేదు.
మిస్ వాండైన్, మాకు చాలా బాధగా ఉంది.
ఫ్యూరీ?
యా, పెద్దగా బయటికి రావడం లేదు ఈ మధ్య. ఏకాంతంగా మాట్లాడాలనుకుంటున్నాను స్టార్క్తో.
ఎప్పట్లాగే మీది గొప్ప టైమింగ్ ఫ్యూరీ. ఇంతకీ మీకేం కావాలి?
మూర్ఖంగా ఉన్నాననుకోకు, ఇంతకన్నా సున్నితంగా చెప్పలేను. ఫిమ్ ల్యాబ్లో జరిగిన పేలుడు కేవలం యాక్సిడెంట్ కాదు, అదొక మర్డర్.